హాయ్ అండి, welcome to Chamu's Kitchen. నేను ఈరోజు చేసిన రెసిపీ స్టఫ్డ్ simla mirchi చేశానండి. దానికి కావాల్సిన పదార్థాలు ఒక ఐదు తీసుకున్నానండి. చిన్నవి తీసుకోండి. రెండు ఆలు తీసుకున్నాను, ఒకటే ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర, స్పూన్ జీలకర్ర, సాల్టు, కారం, పసుపు, నాలుగు పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు ఒక పది రేకలు అయితే సరిపోతాయండి. ఇప్పుడు ఆలు చిక్కుకుంటున్నాము అండ్ ఉడకబెట్టుకోవాలి. ఈ క్యాప్సికమ్ పెద్దవి తీసుకుని హాఫ్ అయినా చేసుకోవచ్చు, చిన్నవి ఉంటే చిన్నవి అయినా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి, ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేసుకుని చూడండి. ఇప్పుడు ఈ సాల్ట్ వేసుకుని మంచినీళ్ళు మంచిగా కడిగేసుకుని వాటర్ పోసుకుని సాల్ట్ వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలండి. అవి ఉడకాలి. ఈ మిర్చి మంచిగా ఇలా కట్ చేసుకోవాలండి. లోనన్ని విత్తనాలన్నీ తీసేసుకోవాలి. స్టఫ్ పెట్టాలి కదా, అవంతా లోన తీసేసుకోవాలండి. ఆలు కుక్కర్లో అయినా వేసుకుని విజిల్స్ వేయించుకుని అట్లయినా ఉడకబెట్టుకోవచ్చు, కానీ నేను ఇలాగ ముక్కలు చేసుకుని ఉడకబెట్టుకున్నానండి. వీడియో అంతా చూడండి, చూస్తే కదా నా రెసిపీస్ ఎలాగున్నాయనేది తెలుస్తుంది మీకు. సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ మిర్చీలన్నీ కూడా ఇలాగా కట్ చేసుకుని విత్తనాలన్నీ తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఆలు మీరు ఇవన్నీ రెడీ చేసుకునే లోపు ఆలు ఉడికిపోతుందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఎల్లుల్లిపాయలు పది రేకలు వేసుకున్నాను, పచ్చిమిరపకాయలు కచ్చపచ్చగా ఇలా మిక్సీ పట్టేసుకోవటమే. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకుని పెట్టుకున్నాను, కొత్తిమీర కూడా కట్ చేసుకుని పెట్టుకున్నానండి సన్నగా. ఇప్పుడు ఈ ఆలు ఉన్నాయి కదా, ఉడకబెట్టుకుని పెట్టుకున్నాయి కూడా తీసుకోవాలి. ఇలా పక్కన పెట్టేసుకుని ఉల్లిపాయలు, కొత్తిమీర, ఈ మిక్సీ పట్టుకున్నాం కదా పేస్టు, అది కూడా వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయ, పచ్చిమిరపకాయ, కారం, పసుపు, సాల్టు ఇవన్నీ వేసుకుని ఆయిల్ కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇంకా నిమ్మకాయ చెక్క అండి, వద్దనుకుంటే మీరు స్కిప్ చేసుకోండి, కానీ నేను ఒక చెక్క పిండాను. బాగుంటుందండి, పుల్ల పుల్లగానే ఆ స్టఫ్ చాలా బాగుంటుంది. వేసుకోండి ఒక నిమ్మకాయ చెక్క రసం కొంచెమైనా వేసుకోవచ్చు, నేనైతే చెక్క వేసేసాను. ఇలా స్టఫ్ ఫిల్ చేసుకోవాలండి. మిర్చిలోని అన్నీ కూడా ఫిల్ చేసుకుని పెట్టుకోవచ్చు.
చాలా సూపర్ ఉంటుందండి. పప్పులో అయినా అంచుకి తీసుకోవచ్చు, కలుపుకోవటానికి కూడా బాగుంటుందండి. ఇలా స్టఫ్ చేసేసాం కదా, ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇలా వరుసగా పేర్చుకోవాలి. పేర్చేసుకుని సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకోండి. తొందరగానే ఉడికిపోతుందండి క్యాప్సికమ్. కొంచెమే వేపుకుని కూడా తీసేసుకోవచ్చు, ఎందుకంటే లోనున్న స్టఫ్ కూడా ఆలు ఉడకబెట్టేసాం కాబట్టి అన్నీ కూడా కొంచెం పచ్చిగా ఉన్నా కానీ బాగుంటుంది. నేనైతే బాగా వేపాను. ఇలా నెమ్మదిగా తిప్పుకుంటూ ఉండాలండి. నెమ్మదిగా స్టఫ్ ఊడకుండా ఇలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. అన్నీ కూడా అన్ని వైపులు తిప్పుకుంటూ ఉండాలి. ఇలా మళ్ళీ మూత పెట్టుకుని సిమ్లో పెట్టేసుకోవటమే. చాలా బాగుంటుంది. బాగుంటుందని నేను చెప్పుకోవటం కదండి, ఒకసారి ట్రై చేయండి. ఇలా మళ్ళీ ఇంకొక వైపుకి నెమ్మదిగా ఒక పక్కకి మళ్ళీ ఇలా స్టఫ్ ఊడకుండా చూసుకోండి, ఊడదు, ఊడకుండా చూసుకోండి. మళ్ళీ ఇలా మూత పెట్టేసుకోవటమేనండి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం మిగిలింది కదండి పేస్ట్, ఇది కూడా వేసేసుకోవాలి. సరిపోయింటే అవసరం లేదు, నాకు కొంచెం మిగిలింది కాబట్టి ఇలా లాస్ట్లో వేసేసాను. మీకు అక్కడికక్కడ సరిపోతే ఉండదు కాబట్టి ఇంకా ఉడికింది కదా, ఇంకా ఆపేసుకోవచ్చండి. కానీ నేను స్టఫ్ మళ్ళీ వేసాను కదా, మిగిలింది, అందుకని ఒక వన్ మినిట్ అలా ఉంచానండి. అట్లా చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. రెడీ అయిపోయిందండి స్టఫ్డ్ క్యాప్సికమ్, సూపర్ ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మేము ముందుకు వస్తానండి.